Hello అండి, అందరికీ నమస్తే. Welcome to Subbu's kitchen. ఈరోజు వీడియోలో రవ్వ లడ్డూలు బెల్లంతో ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. మనం రవ్వ లడ్డూలు ఎప్పుడు చేసుకున్నా కూడా ఎక్కువగా పంచదారని వాడుతూ ఉంటాం కదా, అలా కాకుండా ఒకసారి ఇలా బెల్లంతో ట్రై చేయండి. చాలా సాఫ్ట్గా ఉంటాయి, చాలా జ్యూసీగా వస్తాయి. ఎన్ని రోజులున్నా కూడా గట్టిపడవన్నమాట. తినటానికి చాలా సాఫ్ట్గా చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలోకి రెండు కప్పుల వరకు ఉప్మా రవ్వను వేసుకోండి. దీన్ని సుజి రవ్వ అని కూడా అంటారు. దీనిలోకి రెండు కప్పుల రవ్వకి రెండు కప్పుల కాచి చల్లార్చిన పాలు వేసుకోండి. పాలు వేసుకున్న తర్వాత గరిటె పెట్టి ఇలా పాలు రవ్వ కలిసిపోయేలాగా ఇలా ఒకసారి బాగా కలిపేసేసుకొని ఇప్పుడు ఈ రవ్వ మిశ్రమం మీద మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోండి. పది నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. చూసారు కదా, రవ్వ అయితే పాలని పీల్చేసుకొని బాగా గట్టిపడిపోయింది కదా. ఈ మిశ్రమాన్ని ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసేసి పక్కన పెట్టేసుకోండి. స్టవ్ పైన ఒక కళాయి పెట్టేసుకొని అందులోకి పావు కప్పు వరకు నెయ్యిని వేసుకొని డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకుందాము. ముందుగా అయితే జీడిపప్పు బాదం వేసుకొని వీటిని సగం ఫ్రై చేసుకున్నాక కిస్మిస్ వేసుకున్నాము. ఇవి ఫ్రై చేసుకునేటప్పుడు మంటని మాత్రం లో ఫ్లేమ్లో పెట్టుకుని చేసుకోండి. ఇవి సగం ఫ్రై అయిపోయినాయి కదా, ఇప్పుడు కిస్మిస్ని కూడా వేసేసుకొని ఇలా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని వీటిని తీసి ఒక గిన్నెలో పక్కకి పెట్టేసుకుందాము. ఇప్పుడు అదే కళాయిలో మనం నానబెట్టేసి పెట్టేసుకున్న రవ్వ మిశ్రమాన్ని వేసేసుకోండి. ఇలా మొత్తం వేసేసుకున్న తర్వాత మంటని సిమ్లోనే ఉంచేసి ఈ రవ్వని ఫ్రై చేసుకోవాలండి. ఇలా అడుగంటుతూ ఉంటుంది. ఇలా అడుగంటకుండా కలుపుతూనే ఉండాలి. మనకి ఈ రవ్వ పొడి పొడిలాడుతూ రావడానికి పదిహేను నుంచి ఇరవై నిమిషాల వరకు టైం పడుతుందండి. చూసారు కదా, ఈ విధంగా అడుగంటకుండా మనము కలుపుతూనే ఉండాలన్నమాట. మంటని మాత్రం లో ఫ్లేమ్లో పెట్టుకుని చేసుకోవాలి. చూసారు, ఇప్పుడైతే గట్టి పడిపోయింది. ఈ గట్టి పడిపోయిన మిశ్రమం ఇలా పొడి పొడిగా వచ్చేంత వరకు కలుపుతూనే ఉండాలన్నమాట. చూసారు కదా, ఇలా పొడి పొడిగా రవ్వ వచ్చేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు ఎండు కొబ్బరిని కానీ లేదంటే పచ్చి కొబ్బరిని కానీ వేసుకొని రవ్వ కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోండి. చూసారు కదా, ఇలా కలర్ మారిపోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు బాగా పొడి పొడిగా కూడా వచ్చేస్తుంది అనమాట. ఇలా రవ్వని మనం ఎంతసేపు ఫ్రై చేసుకుంటే మనకి అంత బాగా వస్తాయండి. రవ్వ లడ్డూలు కూడా మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. ఇప్పుడు ఇలా ఫ్రై చేసుకున్న ఈ రవ్వ మిశ్రమాన్ని ఒక గిన్నెలోకి వేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కప్పు బావు వరకు bellam పడుతుందండి. బెల్లాన్ని ఇలా తురిమేసి వేసుకోండి, లేదంటే మిక్సీ వేసుకునైనా వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసుకొని ఒక స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి రవ్వ, bellam పౌడరు, మనం వేసుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ బాగా కలిసిపోయేలాగా గరిటె పెట్టి కలిపేసుకోండి. వేడిగా ఉన్నప్పుడే కలిపేసుకోవాలండి, మనకి కలుపుతుంటేనే అర్థమైపోతుందన్నమాట. చూసారా, చాలా సాఫ్ట్గా అయితే వచ్చేసింది. ఇప్పుడు మూత పెట్టేసి కొంచెం చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకుందాము. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాము. చూసారా, రవ్వ మిశ్రమం బాగా చల్లారిపోయిందండి. ఇప్పుడు చేయి పెట్టి ఒకసారి బాగా అడుగు నుంచి పైకి బాగా కలిపేసుకోవాలండి. ఉండలేమన్నా ఉంటే ఇలా చేతితోటి మ్యాష్ చేసుకుంటూ బాగా కలిపేసుకున్న తర్వాత మీకు నచ్చిన సైజులో లడ్డూలు చేసేసుకోండి. లడ్డూలు చాలా సాఫ్ట్గా జ్యూసీగా వస్తాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా లడ్డూలు చేసుకునేటప్పుడు చేతితోటి గట్టిగా ప్రెస్ చేస్తూ చేసుకున్నామంటే అందులో ఉన్న డ్రై ఫ్రూట్స్ బయటికి రాకుండా ఉంటాయన్నమాట. చూస్తారు కదా, ఈ విధంగా లడ్డూలు చుట్టేసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకుందాము. ఈ విధంగానే మిగిలిన లడ్డూలన్నింటినీ కూడా చేసేసుకున్నానండి. ఎప్పుడు మనము పంచదారతో చేసుకుంటూ ఉంటాం కదా, అలా కాకుండా ఈసారి హెల్దీగా బెల్లంతో ట్రై చేయండి. చాలా సాఫ్ట్గా చాలా బాగుంటాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో కమెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.